ఇక్కడ ఒక అద్భుతమైన మొక్క ఉంది చూడండి. ఇది హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందరూ పిచ్చి మొక్క, కలుపు మొక్క అని తీసి పడేస్తారు. అయితే ఇది చాలా మంచిది. నాకు అనుకోకుండా పడి మొలిచింది. రెండు మూడు సార్లు తెచ్చి నాటినా బతకలేదు. ఈసారి దానంతటికి అదే మొలిసింది. బర్డ్స్ వస్తుంటాయి కదా, సీడ్స్ వాళ్ళు వేస్తుంటాయి కదా, అలా మొలిసిందనమాట. అయితే దీన్ని Tella Galijeru అంటారు, లేదా Atika Mamidi అని కూడా అంటారు. మనకి ఆయుర్వేదంలో అయితే పునర్నవ అంటారు. పునర్నవ అంటే మనకి పాడైపోయిన దాన్ని కూడా మళ్ళీ చక్కగా రిపేర్ చేసే అంత కెపాసిటీ ఉంటుందన్నమాట దీనికి. ఇది ఎస్పెషల్లీ మూత్రపిండ సమస్యలు ఉన్న వాళ్ళకి, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అండ్ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అండ్ మనకి ఫీవర్స్ ఉన్నా కూడా, అలాగే కీళ్ళ నొప్పులు అలా ఉన్నా కూడా ఇది బాగా పనిచేస్తుంది. మనకి వీక్లీ థ్రైస్ అలా పప్పులో కానీ లేక వాటర్లో మరగపెట్టుకొని తిన్నా తాగినా కూడా చాలా హెల్త్కి మంచిది. అయితే ఇది బాలింతలు మాత్రం తీసుకోకూడదని చెప్తారు. ఇందులో మనకి టూ త్రీ టైప్స్ ఉంటాయన్నమాట. ఇది వైట్ ఫ్లవర్స్ వస్తుంది. ఈ కాడ కూడా తెల్లగా ఉంటుంది. ఆకు చూడండి ఇట్లా రౌండ్గా ఉంటుంది మనకి, అలా అలా గుర్తుపట్టొచ్చు. అయితే Tella Galijeru చాలా హెల్త్కి మంచిదని చెప్తారు. ఎర్ర గలిజేరు మనకి ఎర్రగా వస్తుంది కాడ. ఇంకొకటి కూడా ఉంటుంది నల్ల గలిజేరు అని. అది చాలా రేర్ అండి, మనకి అంత త్వరగా కనిపించదు. మనకి ఊళ్ళలో సహజంగా Tella Galijeru లేదా ఎర్ర గలిజేరు మాత్రమే కనిపిస్తుంది. చూడండి ఎంత ఇలా ఇలా మనకి నేల మీద అయితే ఇలా చెంచల్లాగా అల్లుకుపోతూ ఉంటుంది. సో కోసుకొని వచ్చుకొని చక్కగా ఒక వారానికి ఒక్కసారన్నా తింటూ ఉండండి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ తినండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఆయుర్వేదంలో కూడా దీన్ని ఎక్కువగా వాడతారు. ఈ మొక్కని మనం త్రిదోషాలకు కూడా వాడచ్చు. లైక్ వాత, పిత్త, కఫ సమస్యలు మూడిటికి పనిచేస్తుంది. అలాగే మనకి ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్, హై కొలెస్ట్రాల్ ఉన్నా కూడా తగ్గిస్తుంది. అలాగే మూత్రనాళాల ప్రాబ్లమ్స్, యూరియా లెవెల్స్ సెట్ చేస్తుంది. ఇలా ప్రతి దానికి బాగా పనిచేస్తుంది. అలాగే కాకపోతే చిన్న పిల్లలకి, గర్భిణీ స్త్రీలు మాత్రం వాడొద్దని చెప్తారు. ఇది Tella Galijeru యొక్క ఉపయోగాలు. అలాగే మనకి ఇందులో విటమిన్ సి అండ్ కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల ఇది హెల్త్కి చాలా మంచిది. మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి విషయాల కోసం. Thank you.